క్యాతన్పల్లి గ్రామం, నారాయణపేట జిల్లాకు రావడం జరిగింది social Responsibility Team తరఫు నుండి. అదేవిధంగా మాతో పాటు దామరగిద్ద మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ గారు కూడా, అదే పాటు మాతో పాటు లైన్ ఇన్స్పెక్టర్లు, డిపార్ట్మెంట్ స్టాఫ్, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి అబ్రాహం రాజ్ గారు, ఎలక్ట్రిసిటీ ఆర్టీసీ డిపార్ట్మెంట్ నుంచి ఇమ్మనేలన్న, అదేవిధంగా మిగతా ఫ్రెండ్స్ కూడా రావడం జరిగింది. కారణం ఏంటంటే మొన్న తొమ్మిదో తారీఖు రోజున పేపర్లో వచ్చిన సంఘటన, ఈనాడు పేపర్లో వచ్చిన సంఘటన, లాలయ్య అనే బాబు మెడిసిన్లో మంచి ర్యాంక్ వచ్చి ఇప్పుడు అతని అడ్మిషన్ కావాల్సిన అమౌంట్ కోసం ఇబ్బంది పడుతున్నాడనే ఉద్దేశంతో మాకు తెలియడంతో ఈరోజు వచ్చి మా వంతుగా మా social Responsibility Team, అదేవిధంగా మా విద్యుత్ ఉద్యోగుల తరఫున కూడా అబ్బాయికు చదువుల నిమిత్తం ఒక థర్టీ థౌజండ్ రూపీస్ ఈ రోజున మేము అతనికి డొనేషన్ చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఆయన కూడా మంచి స్థిరపడిన తర్వాత పేదలకు ఉచిత వైద్యం అందించుకుంటూ తన వంతు కూడా పే బ్యాక్ టు సొసైటీ చేయాలని కూడా ఈ సందర్భంలో లాలప్పకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక భవిష్యత్తులో కూడా ఎవరికైనా ఏ విధమైన ఇబ్బందులు ఉంటే ఈ social Responsibility మాత్రం ముందే ఉంటుందని తెలియజేసుకుంటూ thank you.
మొదటగా ఎంబీబీఎస్ సీటు సాధించినటువంటి లాలప్పకు కంగ్రాచులేషన్ చెప్తూ, ఈ విషయాన్ని ఈత పే బీద పరిస్థితులలో ఉండి చదువుకోవడానికి ఇబ్బందిగా ఉందని చెప్తూ ప్ర ప్రజానీకానికి తెలియజేసినటువంటి మీడియా సంస్థకు కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆయన ప్రతిభను ముందు ముందు మంచిగా కనబరిచి అందరికీ మంచి చేస్తూ, మంచి ఆయన వృత్తిలో ఆయన అనుకున్న సాధించి వృత్తిపరంగా అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ అందరినీ సమానంగా చూడాలి. మన అంబేద్కర్ గారు కూడా అదే చెప్పిండు, అందరినీ సమానంగా చూడమని చెప్పిండు. కాబట్టి దాని ప్రకారం సమానంగా చూస్తూ పే బ్యాక్ టు సొసైటీ, మనం ఏదైతే సొసైటీ నుంచి పొందినామో మన నుంచి సొసైటీకి కూడా పే బ్యాక్ టు సొసైటీ లాగా చేయమని అంబేద్కర్ చెప్పిండు. దాన్ని ఎల్లవేళలా మనం పాటించాలని తెలియజేస్తున్నా. స్వచ్ఛంద సంస్థకు ఈ వెరీ వెరీ thank you, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you.
ముందుకు వచ్చినటువంటి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విషయము సార్ పేపర్ చూద్దాం ఆ, మా మిస్సెస్ స్టేటస్ పెట్టుకున్నదండి ఈ విషయము. పెట్టుకుంటే వాళ్ళ ఫ్రెండ్ సుకన్య అని ఒక సహోదరి ఆ స్టేటస్ చూసి ఎవరు ఇల్లు ఏంటి అనే విషయాలు అడిగితే దాని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని ఆ సహోదరి ఆ, సార్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళింది. ఆ, అట్లా ఈ వి- సార్ వాళ్ళు పరిచయం కావడం, లాలప్పను దర్శించి ఈ రీతిగా సహకరించడం సంతోషం. ఆ, ఈ కార్యాన్ని ముందుకు తీసుకెళ్ళిన మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ముగిస్తాను.
నా పేరు lallappa, మా నాయన పేరు హనుమంతు, మా అమ్మ పేరు నరసమ్మ. నేను కేతన్పల్లి గ్రామం, damaragidda మండల్, నారాయణపేట డిస్టిక్లో పుట్టిన. ఆ తర్వాత ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఈయన గవర్నమెంట్ స్కూల్లో కేతన్పల్లి స్కూల్లో చదివిన. ఆ తర్వాత ఎంట్రన్స్ రాసి గురుకుల జేపీ నగర్ సిఓఈ కాలేజ్కి సెలెక్ట్ అయినా. ఆ తర్వాత ఆ కాలేజ్కి పోయిన పోయి టూ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ గురుకుల గౌల్దొడ్డి గురుకులలో NEET long term coaching centre లోపల కోచింగ్ తీసుకొని నీట్ ఎగ్జామ్ రాసి ఆ తర్వాత ఫోర్ ఫార్టీ టూ మార్క్స్ తెచ్చుకున్నా. తెచ్చుకున్న తర్వాత మళ్ళీ కౌన్సిలింగ్కి అటెండ్ అయ్యి ఇప్పుడు పటాన్చెరు మెదక్ డిస్టిక్ ఇస్నాపూర్ అనే ఏరియాలో ఉన్న మహేశ్వర మెడికల్ కాలేజ్లో సీట్ వచ్చింది. అయితే ఆడ fee one lakh five thousand five hundred ఉండే. అయితే అట్లాంటి పరిస్థితుల్లో మా సార్ వాళ్ళు, స్కూల్ సార్ వాళ్ళు ఉండి పేపర్ స్టేట్మెంట్ ఇప్పించిండ్రు. పేపర్ స్టేట్మెంట్ ఇప్పిస్తే ఇంకా అది మా మా అమ్మ ఉండి స్టేటస్ పెట్టుకుంటే ఆ తర్వాత ఒక ఫ్రెండ్ నుంచి ఇంకా సార్ వాళ్ళందరికీ తెలిసి సార్ వాళ్ళు వచ్చి నాకు ఇప్పుడు హెల్ప్ చేసిండ్రు. హెల్ప్ని బట్టి సార్ వాళ్ళకి అందరికి కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా నేను కూడా మీకు ఇచ్చిన, నేను మీకు మాట ఇస్తున్నా, నేను నేను కూడా మీరు ఏ విధంగా అయితే పే బ్యాక్ టు సొసైటీ అని ఏ విధంగా అయితే చెప్పేసి నా దగ్గరకు వచ్చిండ్రో అట్లనే నేను కూడా పే బ్యాక్ టు సొసైటీ అంటూ నేనంటూ మంచి పొజిషన్లోకి వచ్చిన తర్వాత నా వంతుగా నేను చేస్తానని మాట ఇస్తున్నాను సార్.
Toppen utav toppen.